మీ ఊర్లో నీరు ఉంటుందండి?
నీరు ఉన్నది, ఎక్కడి నుంచి అట్టుకెళ్తాం నీరు తెచ్చి.
ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాలండి. ఆహా.
కుండలు కట్టుకున్నాక అయ్యి అక్కడ ఉంటాయి.
పడవల మీద పట్టుకెళ్ళాలండి.
వర్షాకాలం అయితే పర్లేదు. పడవల మీద అట్టుకెళ్తాం. వాన వస్తే వాన పట్టుకుంటాం మేము.
వర్షం వస్తే వర్షం నీరు పట్టుకుంటారు, అయ్యే తాగుతారు.
అయ్యే తాగుతాం.
ఇప్పుడే
ఆ వాన తగ్గిపోతే పట్టి నుంచి అట్టుకెళ్తాం.
మిగతా టైంలో అయితే మాత్రం ఇక్కడి నుంచి ఊరి నుంచి తీసుకెళ్తారు.
ఇక్కడి నుంచి అట్టుకెళ్తాం.
బలుసు తిప్ప నుంచి అండి.
గోదావరి ఉన్నప్పుడు పర్లేదండి వీళ్ళకి.
ఆ, ఆ.
వర్షం గోదావరి ఉందని చూపు మాకు పర్లేదు, ఎండాకాలం తెచ్చుకుంటాం మేము.
వర్షాకాలం అయితే మీకు ఏం ప్రాబ్లం ఉండదు.
ఒక్కో 10 తిన్ను 20 తిన్ను కొనుక్కుంటాం, అంతే వేసుకుంటాం.
ఉమ్, ఉమ్. Okay okay.
ఇప్పుడు ఇలా
అలా ఇసుక తగిలేస్తుందమ్మా. ఇందాక వెళ్ళాం, వెనక్కి వచ్చేసాం మళ్ళీ. మీకు పడవల మీద భయం ఉండదండి.
భయం ఉండదు. అలవాటు అయిపోయింది జీవితం.
లేడీస్ అయినా ఏం భయం ఉండదు, అందరూ
జీవితం అలవాటు అయిపోయింది దీని మీద.
జీవితం ఎక్కువ మొత్తం ఇక్కడే అయిపోయి ఉంటుంది.
పిల్లలు జాగ్రత్త బాబు మరి ఇంకా ఉన్న.